అక్కలకు, అన్నలకు ఒక్కటే నిమిషంలో ముగిస్తా నేను. మన తెలంగాణ ప్రాంతంలో, ముఖ్యంగా మన ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఒక సెంటిమెంట్కు విలువలు ఇచ్చే ప్రాంతం మనది. కనుకనే ఈరోజు మనం ఆశాజీవులం. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం అబద్ధపు హామీలతోని, దానికి నిదర్శనం ఆడోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళ విషయం చెప్తా నేను. పెళ్లి చేస్తే మేము 50,000 రూపాయల కళ్యాణ లక్ష్మి ఇచ్చి, తర్వాత 75,000 ఇచ్చి, తర్వాత 1,00,000 రూపాయలు చేసి, రాబడి ఎట్లుందో తెలంగాణ ప్రాంతంలో ఆ విధంగా పెంచుకుంటూ పోయి మేము 1,00,000 రూపాయలు ఇచ్చి ఇంకా త్వరలోనే ఇంకొంత పెంచుతామంటే వాళ్ళు లక్ష, లక్షతో పాటు తులం బంగారం అన్నారు. ఈ 6 నెలల పెళ్లిళ్ళు ఎన్నైనో మీ అందరికీ తెలుసు. ఎవరికన్నా 1,00,000 రూపాయలు దాంతోపాటు తులం బంగారం వచ్చిందో మీరు గమనించారు. అంతకుముందు రైతు బంధు ఏ విధంగా వచ్చింది? అంతకుముందు కేవలం 5 గుంటలున్నా కూడా రైతు బీమా, నిరుపేదలే, ఇప్పుడు ఈజీఎస్ పనులలో ఎక్కువ మంది వచ్చేది నిరుపేదలు ఉంటారు కాబట్టి చెప్తున్నా, 5 గుంటలు ఉన్నవారికి కూడా రైతు బీమా కార్యక్రమం పెట్టారు. అనుకోకుండా అందరం చనిపోతాం, నేను పోతా, అన్న పోతా, అందరం పోతాం, ఏదో రకంగా, ఏ రకంగా యాక్సిడెంటల్ ఇన్సిడెంట్ కాక సహజ మరణాలకు కూడా 5 లక్షల బీమా పెట్టారు. అదే కాకుండా కరెంటు చూడరు, అంతకుముందు కరెంట్ ఎట్లుండే, ఇప్పుడు కరెంట్ ఎట్లున్నది? వస్తుందా కరెంటు? అంతకుముందు నీళ్ళు ఎట్లు ఇచ్చినాం, ఇప్పుడు నీళ్ళు ఎట్లున్నాయి? అంతకుముందు ఒక మహిళ మన కళ్యాణ లక్ష్మి తీసుకున్న అనంతరం తన కడుపులో పండంటి బిడ్డ పడితే మాతా శిశు కేంద్రాలకు తీసుకుపోయి ప్రభుత్వమే డెలివరీ చేయించి, తర్వాత ఆడపిల్ల పుడితే 13,000, మగపిల్లాడు పుడితే 12,000 రూపాయలు, మళ్ళీ ఇంటికి వచ్చి దించి కేసీఆర్ కిట్ ఇచ్చి ఎంతో అద్భుతంగా ఆడబిడ్డలను చూసుకున్న ప్రభుత్వం మన టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈరోజు అది ఉందా?
లేదు.
100 హామీలు, 420 హామీలు చేసారు, ఆరు గ్యారంటీలన్నీ చెప్పారు. ఒకే ఒక్క హామీని ముంగడ పెట్టి మొత్తం చేసినట్టు. అదేం హామీ అంటే ఫ్రీ బస్ అని అంటారు. వాస్తవానికి ఫ్రీ ఇచ్చే ముందు గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్టీసీ బస్సులు ఎన్ని ఉన్నాయో గన్నే బస్సులు, కానీ ఫ్రీ అనే వరకు ఎంతమంది ఎక్కుతుర్రో మీరు చూస్తుర్రు. దాని ప్రకారంగా మనది మనకే, దాంట్లో ఎక్కేటోళ్ళు కూడా ఎవరు? ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఫ్రీ. ఆధార్ కార్డు ప్రభుత్వ ఉద్యోగికి ఉంటుంది, డాక్టర్కు ఉంటుంది, టీచర్కు ఉంటుంది, గరీబోళ్ళకు ఉంటుంది. అదేదో గరీబోళ్ళకు ఒక నిర్దిష్టమైన నిరుపేదలకు గిట్ట ఇస్తున్నాం అనేది కూడా లేదు. అంటే కేవలం అది ప్రభుత్వం చేతిలో ఉన్నది కాబట్టి వాళ్లకు ఎటువంటి ఇమ్మీడియట్లీ ఎఫెక్ట్, ఆర్థిక భారం పడదు కాబట్టి ఆర్టీసీ బస్ అని ఒకటి పెట్టిర్రు. కానీ వేరేటి ఎవ్వి చేస్తలేరమ్మా. వాటి అన్నిటినీ అలా ఆరు గ్యారంటీల్ని వాళ్ళతోని చేయించాలంటే తప్పనిసరిగా ఒక ప్రశ్నించే గొంతు ఉండాలి. ఆ ప్రశ్నించే గొంతు మనకు ఒక అవకాశం వచ్చింది. గతంలో మనం ఎన్నో సేవలు చేసిన ఈశ్వరన్నను ఈ ఆశలతోని మనం పొడగొట్టుకున్నాం. అదేవిధంగా అంత పెద్ద అద్భుతమైన పథకాలు ఇచ్చిన కేసీఆర్ను పక్కన పెట్టినాం మనం. కానీ ఈసారి ఒక అవకాశం వచ్చింది. మన అదృష్టం, ధర్మపురి అదృష్టం కావచ్చు, ఈశ్వరన్నకు మరొక మారు పార్లమెంట్ సభ్యునిగా బీఫామ్ ఇచ్చి మీ అందరి ఆశీర్వాదం తీసుకొని రమ్మని పంపించుట్ల ఈరోజు వాళ్ళ కూతురు కానీ, చెప్పి అన్న కానీ అందరం మీ ముంగట వచ్చినాం. ఈశ్వరన్న గెలిస్తే ఆ ఆరు గ్యారంటీలు ఎట్టెట్లు ఇయ్యరో అడగడానికి ఒక మన ప్రతినిధి ఉంటాడు కాబట్టి మీ అందరికి చేతులు జోడించి నమస్కరించి కోరుతున్నాం. దయచేసి ఈసారి మాత్రం అన్నకు అది చేయకండి. అన్న ముఖం చూసి మీరు అన్న చేసిన సేవలను గుర్తించి, ఇంతకుముందు జలంధర్ అన్న చెప్పినట్టు అద్భుతంగా కేవలం అమ్మ ఈ ప్రాంతంలో చేయలే అనే, ఈ మొత్తం టోటల్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఆయన సేవలు ఉన్నాయి.